నమస్తే, welcome to TV999 news. Visakhapatnam Gajuwaka మహిళాభ్యున్నతికి ప్రభుత్వం చేస్తున్న కృషిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో ఆర్పీలు విశేషంగా పనిచేస్తున్నారని కితాబిచ్చారు. వారి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో చర్చించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. జోన్ పరిధిలోని మొత్తం 244 మందికి ఎమ్మెల్యే తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొని ట్యాబ్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తల్లి గోవిందరెడ్డి, జెడ్సీ శేషాద్రి, కార్పొరేషన్లు పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, తిప్పల వంశీరెడ్డి, ప్రసాదుల శ్రీనివాస్, అనంతలక్ష్మి, పులి రమణారెడ్డి, కరణం కనకారావు, మహమ్మద్ రఫీ, అక్కిన లక్ష్మణరావు, ఏపీడీలు దుర్గా ప్రసాద్, గంగాధర్ పాల్గొన్నారు.
ఈరోజు మన గాజువాక నియోజకవర్గం మరి యొక్క గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మన గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ మన విశాఖ నగర మేయర్ గారి పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మన వార్డుని మరి సుమారుగా నేను కార్పొరేటర్ అయిన తర్వాత సుమారు 12 కోట్లు, ఈ రోజు 3 కోట్ల కలిపి 12 కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక 4 కోట్ల వరకు ప్రపోజల్స్ ఉన్నాయి. కంపల్సరీ నా వార్డుని 98 వార్డులో మొదటి స్థానంలో ఉండేలాగా నేను చూస్తానని నాకు గౌరవ మేయర్ గారు, గౌరవ పల్లా శ్రీనివాస్ గారు నాకు పూర్తి స్థాయిలో నాకు సపోర్ట్ చేస్తారని, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉమ్మడి ప్రభుత్వం అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఇంకా నా వార్డుని అభివృద్ధి చెందేలా చేస్తారని నేను కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం మా వార్డు ప్రజలు చేసుకున్న అదృష్టం, నా అదృష్టంగా భావిస్తూ ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
రౌత్ సీని గారు కార్పొరేటర్ గారు వార్డులో 2,96,00,000తో ఇవాళ డ్రైన్స్ కానీ రోడ్లు కానీ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ శంకుస్థాపన అయినంటే వర్కులు కూడా స్టార్ట్ అవ్వాలని కాంట్రాక్టులు కూడా ఆదేశాలు ఇచ్చాం. గతంలో కొబ్బరికాయ కొట్టినట్టు వర్కులు స్టార్ట్ చేయలేని వల్ల ప్రజల్లో కూడా స్పందన తగ్గింది. దాన్ని కంపల్సరీగా వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ అవ్వాలని చెప్పడం జరిగింది. పెద్దలు శ్రీనాని గారు కూడా డ్రైన్స్ మ్యాక్సిమం పూర్తి చేయాలి, వర్షాలు రాకముందే డ్రైన్లన్నీ అప్డేట్ చేయాలని ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని మేరకు ఏవైతే మెయిన్ ప్రధానమైన డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని పూడికి తీయడం కానీ క్లియర్ చేయడం కానీ వాటిలో కూడా ప్రాధాన్యం తీసుకుంటున్నాం. ఈ ఓపెనింగ్ లో దీంట్లో భాగంగా ఈవేళ ప్రతి ఒక్కరిని కలాలని పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది ఇవాళ కలిసిన దాంట్లో సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఈవేళ జరుగుతున్న అభివృద్ధి పక్క పార్టీ వాళ్ళు చెప్పుకోలేక మాట్లాడే విధానాలు మీరు చూస్తున్నారు. మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలపై ఎమ్మెల్యేల దగ్గర నుంచి మినిస్టర్ల వరకు, కింద కార్పొరేట్ల నుంచి వార్డు స్థాయి ప్రెసిడెంట్ వరకు ప్రతి వార్డులో తిరగాలని, ఆ వార్డులో సమస్యలన్నీ కూడా నోట్ చేసి నేరుగా సీఎం గారు దృష్టికి వెళ్ళాలనేది పాపం లోకేష్ గారు ఒక యాప్ కూడా తయారు చేయడం, దీంట్లో భాగంగా అందరం పనిచేస్తున్నాం. ఈ పని చేస్తుంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న విధానం కానీ, వాళ్ళు మాట్లాడుతున్న విధానం కానీ స్పందన లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆయన సీఎంగా ఉంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళకపోయాడండి. అటు ఇటు తర్పాలు కట్టాడు, ప్రజలు కూడా పక్కకు రానిలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఒక దళిత కుటుంబం ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా నేరుగా ఒక్కడు లోనకి రూమ్లోకి వెళ్ళి ఆయన సమస్య తెలుసుకొని ఆయన కారు ఎక్కించి ఇంటికి తీసుకెళ్ళిన మహానాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పాలన చంద్రబాబు నాయుడు పాలన.